RC news కి స్వాగతం. బండి సంజయ్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని బీసీ సంక్షేమ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి బీరయ్య యాదవ్ అన్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ తెలంగాణ ప్రజా గాయకుడు గద్దర్పై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలో కొత్త బస్టాండ్ వద్ద బండి సంజయ్ దిష్టిబొమ్మను BC దళిత బహుజన సంఘాల ఆధ్వర్యంలో దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి బీరయ్య యాదవ్ మాట్లాడుతూ భూస్వామ్య దొరల అకృత్యాలపై పోరు సలిపి భూస్వాములపై తిరుగుబావుటకై గలమెత్తి పెత్తందారుల అణచివేతపై ఆకలి పొదై నిలిచిన ప్రజాయుద్ధ నౌక గద్దర్ను హంతకుడు అని, హంతకునికి పద్మశ్రీ ఇవ్వమని చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. తెలంగాణ సమాజానికి, గద్దర్ కుటుంబానికి బండి సంజయ్ వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా దళిత సంఘాల నాయకులు రిటైర్డ్ ప్రిన్సిపాల్ అనంతయ్య మాట్లాడుతూ సమాజం కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన గద్దర్ను అవమానించిన బండి సంజయ్ క్షమాపణ చెప్పాలని, తన ఆలోచన వైఖరిని మార్చుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అశోక్, జైపాల్ నాయక్, పోతు రాజు, పవన్, ప్రకాష్ రాథోడ్, ఇమ్మయ్య, నిజాముద్దీన్, బాబర్, అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దళిత బహుజన సంఘాల తరపు నుంచి బండి సంజయ్ గారు తన జీవితాంతము ప్రజలను ఆట ద్వారా, పాట ద్వారా, రచనల ద్వారా తెలంగాణ సమాజాన్నే కాకుండా భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా, బూర్జువా విధానానికి వ్యతిరేకంగా తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి ఇంజనీర్ చదువుకొని ఉస్మానియా యూనివర్సిటీలో గద్దర్ గారు మరి తెలంగాణ ప్రజలను కూడా ఏకం చేసిన, తెలంగాణ రావడం కోసం కూడా తను ఏకం చేసినటువంటి గద్దర్ గారిని మరి హంతకుడు అని చెప్పారు. నిజమైన హంతకులు ఎవరున్నారంటే కేంద్రంలో హోంమంత్రి ఉన్నాడు, ప్రధానమంత్రి కూడా గుజరాత్ మారణకాండలో 4000 మందిని మరి గుజరాత్లో గోద్రా మారణకాండ చేసిన వాళ్ళే నిజమైన హంతకులు. మరి మతోన్మాదం పేరు మీద, మతతత్వం పేరు మీద ఎంతో మంది దళితులను, బీసీలను, మైనార్టీలను ప్రతిరోజు మరి దాడులు చేస్తూ మరి హంతకులుగా నిజమైన హంతకులు ఎవరైతే బీజేపీ వాళ్ళే. మరి గద్దర్ గారి మీద వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి, లేని ఏడల ఉద్యమం పెద్దగవుతుంది. కేంద్ర ప్రభుత్వము బండి సంజయ్ పై చర్యలు తీసుకోవాలి, కేంద్ర మంత్రివర్గం నుంచి ఆయనను బర్తరఫ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మరొకసారి మరి ఎవరినైనా ప్రజల కోసం పోరాటం చేసిన ఏ వ్యక్తినైనా వారి యొక్క క్యారెక్టర్ను ఏదైతే కించపరచడం మంచిది కాదు, ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. బండి సంజయ్ మీద చేసిన వ్యాఖ్యలను, మరి బండి సంజయ్ గద్దర్ గారి మీద చేసిన వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలి. ఈ జాతికి, ఈ తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తుంది.